ఏదైతే ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రభుత్వం లాంచ్ చేసిందో శారీరక శారీరక వికలాంగులు కూడా ఏ రోజు కూడా ఆ శారీరక వికలాంగుల్ని అనే విషయాన్ని గుర్తు రాకుండా ఉండే విధంగా పూర్తి ఆరోగ్యవంతులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో వాళ్ళ జీవన విధానం వికలాంగుల యొక్క జీవన విధానం కూడా దానికి మెరుగైన రీతిలో ఉండాలని ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ముందుకు వస్తుంది అందులో భాగంగానే ఈరోజు ఎన్ని పరికరాలన్నీ కూడా ఏదైతే ఉందో దీని మీద కోట్లాది రూపాయలు దేశవ్యాప్తంగా ఖర్చు పెడుతున్నారు మన భారత ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడిద పవన్ కళ్యాణ్ గారు మానవ వనరుల శాఖ మంత్రులు శ్రీ లోకేష్ బాబు గారు నిరంతరం వీజా వైద్యం సంక్షేమం అభివృద్ధి అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని ఖచ్చితంగా మాత్రం దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే విధంగా పలు ప్రణాళికల్లో భాగంగా ఈ యొక్క వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సమాజంలో ఉన్నటువంటి పూర్తి ఆరోగ్యవంతులు ధీటిగా వాళ్ళే కూడా అభివృద్ధి చెందాలి వాళ్ళ జీవన విధానం కూడా వారి మీద వారు నిలబడి ఒక ప్రభుత్వ ఉద్యోగము వ్యాపారము ఖచ్చితంగా వాళ్ళు చేసుకునే విధంగా వాళ్ళకి విద్య అనేది సక్రమంగా అందాలని ఈ యొక్క ప్రభుత్వం ఎప్పటికప్పుడు మంచి మంచి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఎప్పుడు కూడా తోడ్పాటునిస్తుంది ఇస్తుంది అందులో భాగంగానే ఈరోజు సుమారు యాభై రెండు రకాల పరికరాలని మూడు లక్షల మూడు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు విలువైనటువంటి వస్తువుల్ని మీకు ఇవ్వడం జరిగింది కానీ ఈ వస్తువులు ఇవ్వడం అనేది లేకపోతే అమౌంట్ పెద్ద అమౌంట్ అనేది కాదు ప్రభుత్వం వికలాంగుల పట్ల కూడా పూర్తి స్థాయి బాధ్యత తీసుకుంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను అదే విధంగా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటిదైనా వ్యక్తిగతమైన ఇబ్బందులు వచ్చినా మీరు ఖచ్చితంగా మాకు కానీ తెలియపరచినట్లయితే మీ సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో ఇంకా మరి మరింత మంచి స్కీముల ద్వారా అవసరమైతే ఇందులో చేయగలిగే వాళ్ళకి కూడా సబ్సిడీల్లో మంచి ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఒక ఎంటర్ప్రైనర్ అవ్వాలి అని అనుకుంటే కూడా స్థలాలు కూడా తక్కువ రేటు కేటాయించి మీకు సబ్సిడీతో కూడినటువంటి లోన్లు ఇచ్చి కూడా ప్రోత్సహించాలని ప్రభుత్వం యోచనలో ఉందని ఈ సందర్భం తెలియజేస్తున్నాను నేను ఒక విద్యే కాదు ఒక వ్యాపార రంగంలో కూడా స్థిరపడాలి ఎందుకంటే మానసికంగా బాగాలేదు నాకు శారీరకంగా అనారోగ్యంతో ఉన్నానని ఇంట్లో కూర్చుంటే పూర్తి ఆరోగ్యవంతుడు కూడా అతను వెనకలాంగుడితో సమానం ఎప్పుడైతే వికలాంగుడు మనోజ్ ధైర్యాన్ని కానీ ధైర్యం నింపుకొని గుడ్డలు నిండా నేను చేయగలనే నమ్మకంతో ముందుకు వచ్చిన రోజు ఖచ్చితంగా వీళ్ళు ఒక మార్పు వస్తుంది అద్భుతాలు సృష్టించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు రెండు కాళ్ళు లేని వాళ్ళు కేవలం బ్రెయిన్ మాత్రమే వర్క్ చేసినట్టు ఈ ప్రపంచాన్ని జయించిన వ్యక్తి కూడా ఉన్నాడు మనం ఇలాగ ఉదాహరణ చెప్పుకున్నా పోతే చాలా టైం పడుతుంది మరొక సందర్భంలో మాట్లాడుకోవచ్చు పూర్తిగా బెడ్డడైన వ్యక్తి ఈ ప్రపంచాన్ని జయించేది పూర్తిగా పెట్టాడు ఒక ఎడ్డ తప్ప ఏమీ పంచేది అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు అలాంటి దాంట్లో వికలాంగులు అనేది అది ఇంకా మేము ఈ సమాజానికి పనికిరాము లేదా ఈ సమాజంలో జీవించలేము ఈ సమాజానికి మమ్మల్ని చిన్న చూపు చూస్తుందనే భావన మాత్రం మీరు విడిచిపెట్టేయండి దాన్ని దానికి అంత్యక్రియలు చేసి మీరు ప్రశాంతమైన జీవితంలో నేను ప్రతి రంగంలోనే పోటీ పడగలను నేను నాకు ఆత్మవిశ్వాసం ఉందని ముందుకు వచ్చిన రోజు ప్రభుత్వం మీకు సహకరిస్తుంది అలాగే స్పాన్సర్స్ కూడా సేకరిస్తారు విధంగా రాజానగర నియోజకవర్గంలో పదవులకు అతీతంగా కూడా మీ ఎవ్వరికి ఏ అవసరం వచ్చినా ఏ సపోర్ట్ వచ్చినా కానీ నేను అంతా కూడా మీకు ఎల్లప్పుడు అందుబాటులో ఉండి మీకు సపోర్ట్గా నిలబడతానని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటూ ప్రారంభిస్తున్నాను థ్యాంక్ యూ